ఇక చూడు, రైతు భరోసా రైతు భరోసా అమలుకు రిమోట్ సెన్సింగ్ అసలు ఎప్పుడు అమలైతో చెప్పాలి కదా నాగేశ్వరరావు గారు. ఏంది ఇది? ఈ వాహిని టీవీకి తుమ్మల నాగేశ్వరరావుకి ఏదో అనుబంధమే ఉన్నట్టుంది మొత్తం మొత్తానికి ముచ్చట. రోజు నువ్వు కనవాడు ఏదో ఒకటి ఎప్పుడు అది ఆ పూర్తిగా క్లారిటీ ఉండి సావది. పోల్ పెట్టిరా. సో ఖచ్చితంగా ఇస్తామని చెప్పుడు ఉండదు, ఇయ్యమని చెప్పుడు ఉండదు. ఆ రైతు భరోసా గురించి ఇక ఇక ఇప్పుడు ఇక అప్పుడు ఇస్తాం, ఇక ఇప్పుడు ఇస్తాం రామశంకరా. సో
అది ఆ పూర్తిగా క్లారిటీ ఉంది సావది.
హైడ్రా ఎఫ్ఎం ఛానల్ పెట్టాలా లేదా?
ఖచ్చితంగా ఇస్తామని ఇయ్యమని చెప్పుడు ఉండదు.
ఎస్ అని ఒకసారి అందా, ఏమన్నా చూద్దాం. ఎస్ అనేటోళ్ళు లేకున్నారు కదా, అరవై శాతం మందం హైడ్రా ఎఫ్ఎం ఛానల్ పెట్టాలంటారు.
ఆ రైతు భరోసా గురించి.
సో మొత్తంగా హైడ్రాకి సంబంధించి సానుకూలంగానే ఉన్నారండి మొత్తానికైతే. సో నా క్రాప్ లోన్ ఇగో ఈ లోన్ల గురించి అడుగుతూనే ఉన్నారు. ఇగో చూస్తారు కదా. గుడ్ మార్నింగ్ అన్న, four list Canara bank amount ఎవరికైనా పడ్డాయా? నా క్రాప్ లోన్ లక్ష తొంభై ఐదు వేలు క్రాప్ లోన్ ఉంది, Canara bank Kalluru branch, Khammam district, Telangana. So Dara Gopala Krishnamurthy అట. సో మొత్తంగా పాపం అడుగుతూనే ఉన్నారు రైతు రుణమాఫీ గురించి, క్రాప్ లోన్ గురించి. ఈ రుణమాఫీ గురించి ఏమో చక్కగా ముచ్చట అయిపోయింది. ఇగో రుణమాఫీ ముచ్చట పనిచేసి రైతు భరోసాకి వచ్చారు. కనీసం ఆ రైతు భరోసాని ఇస్తారా అంటే ఆ రైతు భరోసా కూడా దిక్కులేదు. ఇగో చూడురి, రైతు భరోసా అమలుకు రిమోట్ సెన్సింగ్ అట, టెక్నాలజీ ద్వారా సాగు విస్తీర్ణ గుర్తింపు, సాగు భూములకే స్కీమ్ అమలట, పంటల బీమా అమలు అమలుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందట. సో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పలు కంపెనీలతో భేటీ అట. ఎందుకు భేటీ అంటే టెక్నాలజీ ద్వారా సాగు విస్తీర్ణం. ఓకే, నిజంగా ఎంత సాగు చేస్తున్నారు అనేది టెక్నాలజీ ద్వారా గుర్తిస్తాం, సాగు భూములకే ఈ రైతు భరోసా ఇస్తామంటుండు. సో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు సాగు భూములకి ఇస్తారంటే మరి గతంలో ఇచ్చిన రైతు బంధు లాగానే ఇది కూడా అయిపోతుందేమో డౌట్ వస్తుంది. ఎందుకంటే దాదాపు పదమూడు శాతం మంది రైతులకు మాత్రమే ఈ పది ఎకరాల పైబడి ఉన్నారట. మిగతా అంటే దాని ఏమంటారు లోపల ఈ పది ఎకరాల్లో అంతా చిన్న సన్నకారు రైతుల రైతులే ఎక్కువ, దాదాపు ఎనభై తొంభై శాతం ఉంటారు. ఇక డైరెక్ట్ ఇక పదమూడు శాతం ఏమో కానీ ఎనభై తొంభై శాతం చిన్న సన్నకారు రైతులే. నువ్వు ఇచ్చే ఈ రైతు భరోసా వల్ల ఎక్కువ బెనిఫిట్ పొందేటోళ్ళు ఎవరు? మొత్తం పెద్ద పెద్ద భూస్వాములే. మళ్ళీ ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మొత్తం వీళ్ళకే ఒక్కడేసారి టంచన్గా వంద కోట్ల కోట్ల రూపాయలు రైతు భరోసా పడుతుంది. మళ్ళీ రైతు భ రైతు బంధు పడ్డట్టే రైతు భరోసా పడుతుంది. పెద్ద దున్నుడు పెద్ద విషయం కాదు కదా. మనకు యాభై ఎకరాలు ఉంది, ఇన్ని రోజుల కూడా ఐదు ఎకరాలకే తీసుకుంటారు రైతు భరోసాను. ఇన్ని రోజులు కూడా యాభైకి యాభై ఎకరాలు తీసుకుండు. ఇప్పుడు congress వచ్చిన తర్వాత ఏం చేస్తాడు? మా అంటే ఒక కోటి రూపాయలు పోతే దున్నుడు దున్నిపిస్తే పది ఇరవై ట్రాక్టర్లు పెట్టి ఒక్కసారి దున్నుడు దున్నిపించి ఇంత పిచ్చి చెట్లు లేకపోతే ఆ గడ్డి ఏదో ఒకటి అలికిండు అనుకో, ఊడిసేపాయ వ్యవసాయం. నీకు శాటిలైట్ మ్యాప్లో కూడా కనిపిస్తుంది పంట, కల్టివేషన్ ఉన్నట్టు కనిపిస్తుంది. దానికి కూడా రైతు భరోసా ఇస్తావా? కష్టపడి అన్నం పెడుతున్నట్టేనా వాళ్ళు కూడా?
ఒక కట్ట సీలింగ్ లేకుండా రైతు భరోసా ఇచ్చుడు మొత్తానికి పది పదిహేను ఎకరాలు చేయి. నువ్వు ఫీల్డ్లో పోయి ఎంతగానో ఎంక్వైరీ చేస్తావు? ఏ ఈసారి ప్రతి మరి ప్రతి పంటకి ఎంక్వైరీ చేస్తావా? పంట పంట పడ్డప్పుడల్లా ఫీల్డ్ ఎంక్వైరీ చేయడం, శాటిలైట్ మ్యాప్ చూడడం చేస్తావా? ఎందుకంటే మరి ఈ ఒక్కసారి దున్నుతాడు, యాభై ఎకరాలకు యాభై ఎకరాలకు రైతు భరోసా పడుతుంది. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ పంటకు కూడా డైరెక్ట్ వేసేస్తావు కదా, అప్పుడు ఒకటే ఎకరం దున్నుతాడు. పెట్టుబడి సాయం నువ్వు ఎన్ని ఎకరాలకు ఇస్తున్నావు, వాడు ఎన్ని ఎకరాలు దున్నుతుండు? పోనీ ప్రతిసారి నువ్వు ఫీల్డ్ ఎంక్వైరీకి పంపిస్తా అంటే ఆ అధికారులకు అయ్యే ఖర్చు ఎంత, ఆ మెయింటెనెన్స్ అయ్యే ఖర్చు ఎంత? ఎవరున్నారో ఏమో మరి, మేధావులు ఉన్నారో సలహాదారులు ఉన్నారో ఏం చేస్తారో కానీ మొత్తానికి మళ్ళీ గదేశం జర్రంతా అటు ఇటుగా ఇంత గెటప్ మార్చుకొని మేకప్ మార్చుకొని వచ్చినట్టుగానే కథ ఉన్నది మొత్తం. సో ఈ రైతు భరోసా అమలుకు రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ద్వారా సాగు విస్తీర్ణం గుర్తింపు, సాగుల భూమికి అంటున్నావు. ఏమంటున్నా మొత్తం విందాం ఒకసారి. అసలు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమంటున్నా చూద్దాం. రైతు భరోసా కోసం రిమోట్ సెన్సింగ్ ద్వారా సాగు విస్తీర్ణాన్ని గుర్తించనున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సాగులో ఉన్న భూమికి మాత్రమే రైతు భరోసా పెట్టుబడి సాయం అందించాలనేదే తమ ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. ఇక శనివారం సెక్రటేరియట్లో వివిధ కంపెనీల ప్రతినిధులతో నిర్వహించిన సమావేశంలో మంత్రి మాట్లాడారు. సాగు వివరాలను వ్యవసాయ విస్తరణాధికారులు ఎప్పటికప్పుడు నమోదు చేస్తున్నారని గుర్తు చేశారు. అబ్బా, ఎప్పటికప్పుడు నమోదు చేస్తున్నారట. అయితే రైతు భరోసా అమలులో ఖచ్చితత్వం కోసం ఉపగ్రహ డేటా ద్వారా సాగు భూముల విస్తీర్ణం, సాగును అదును సాగును అనువుగాని భూములు, ఏ పంట ఎంత విస్తీర్ణం సాగుందనే వివరాలను రిమోట్ సెన్సింగ్ విధానం ద్వారా అంచనా వేయనున్నట్లు పేర్కొన్నారు. ఓన్లీ అంచనా అనేసుడు, ఖచ్చితమైన డేటా అయితే కాదు కదా, కేవలం అంచనా సో పేర్కొన్నారు. అంతేకాకుండా పంటల ఆరోగ్య స్థితి, ఎదుగుదల, చీడపీడల గుర్తింపు, పంట నష్టాన్ని అంచనా వేయడం, పంటల బీమా అమలు కోసం నూతన సాంకేతికతను అందిపుచ్చుకోవడానికి తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా గతంలో చేపట్టిన ప్రాజెక్టు వివరాలతో పాటు షాంపిల్స్గా రెండు మూడు మండలాలను వివిధ కంపెనీల ప్రతినిధులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. సాగుకు అనువు కాని ప్రాంతాలను డిజిటల్ మ్యాప్స్ ద్వారా చూపించారు. కంపెనీల ప్రతినిధులు పూర్తి వివరాలతో సిద్ధంగా ఉండాలని సాంకేతిక కమిటీ వీటన్నిటిని పరిశీలించి మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం మేరకు కేబినెట్ ఆమోదానికి పంపిస్తామని స్పష్టం చేశారు. సమావేశంలో వ్యవసాయ కార్యదర్శి రఘునందన్ రావు, వ్యవసాయ శాఖ డైరెక్టర్ గోపి పాల్గొన్నారు. సో మొత్తంగా రిమోట్ సెన్సింగ్ ద్వారానైతే ఈ రైతు భరోసా ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తారు, ఖచ్చితంగా అట్లే ఇస్తామని కూడా చెప్తారు.